ఫ్రెండ్స్, వీడియోలో మీరు చూస్తున్న ఈ కోడి పిల్ల మరొకటి పోట్లాడుకున్నాయి. ఇదేమో గాబులో ఉంది, ఇంకొకటేమో బయట ఉంది. సో రెండు కొట్టుకున్నాయి. మేము ఆ రోజు లేము. బయట నుంచి వచ్చేసరికి బయటది ఇది కొట్టుకోవటం వల్ల దెబ్బలు అయితే బాగా తగిలాయి ఫ్రెండ్స్. మేము ఇక చూడటమే మెడికల్ షాప్కి వెళ్ళి మెడిసిన్స్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేసాము. ఆ రోజునే వెంటనే చేసాము. అయితే మొదటి రోజున రెండో రోజు కూడా వీడియో తీయటం అనేది వీలు పడలేదు కాబట్టి మూడో రోజున ట్రీట్మెంట్ చేస్తూ వీడియో తీయటం జరిగింది. ఏ మెడిసిన్స్ ఉపయోగించామో, ఎన్ని రోజులు ఉపయోగించామో అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది హైడ్రోజన్ పెరాక్సైడ్. ఇది దెబ్బల మీద వేసి క్లీన్ చేయడం జరుగుతుంది. అలా దెబ్బల మీద వేసి క్లీన్ చేసినప్పుడు దుమ్ము, మట్టి ఇలాంటివి ఉంటే మొత్తం క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఆ దుమ్ము కానీ మట్టి కానీ ఉన్నట్లయితే గాయాల్లో, దెబ్బల్లో ఇలాంటి మట్టి దుమ్ము ఉన్నట్లయితే గనక ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. గాయం మానకుండా చీమ్ పట్టేసి గాయం పెద్దదయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్తో క్లీన్ చేయటం మంచిది. బాడీ మీద ఎక్కడైనా పర్లేదు కానీ ముఖం మీద మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే ఈ లిక్విడ్స్ ఏమీ కూడా ముక్కులోకి, కంటిలోకి, నోట్లోకి వెళ్లకుండా చూసుకోండి. ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది వేసినప్పుడు నురగలాగా వస్తుంది. ఆ నురగలాగా వచ్చిన దానిని దూదితో క్లీన్ చేసేయండి. చేతితో చేస్తే పర్లేదు, సిజర్తో చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే సిజర్ అనేది గుచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇలా హైడ్రోజన్ పెరాక్సైడ్తో క్లీన్ చేసిన తర్వాత కాటన్తో శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత బెటాడిన్ అనమాట. ఇది బెటాడిన్ తీసుకుని దెబ్బల మీద రాయాలి. దెబ్బల మీద రాసేటప్పుడు చేత్తో కానీ రాయండి. అంటే ఎలాగంటే దూదిని డైరెక్ట్గా బాటిల్లో ముంచకుండా ఒక చిన్న గిన్నెలోకి తీసుకోండి. బెటాడిన్ ఆ లిక్విడ్ని తీసుకుని ఆ మూతలోకి దూది ముంచి దెబ్బల మీద రాయండి. వీలైతే చేత్తో రాసేయండి. చేత్తో వద్దు అనుకుంటే చిన్న సిజర్ తీసుకుని సిజర్కి కాటన్ని పట్టించేసి దానిని ఆ బెటాడిన్లో ముంచేసి దెబ్బల మీద అప్లై చేసేసేయండి. ఇలా 2 లేదా 3 రోజులు చేస్తే తగ్గిపోతుంది. పూర్తిగా దెబ్బలు అయితే మానిపోతాయి. అంటే మాడు పుండులాగా వచ్చేస్తుంది అనమాట. నీరు కానీ చీంగార్తం కానీ ఇలాంటివి అయితే ఏమీ ఉండవు. ఇలా క్లీనింగ్ పూర్తయిన తర్వాత ఆయింట్మెంట్ బెటాడిన్ అప్లై చేసిన తర్వాత ఒక టాబ్లెట్ దీనికి వేయాల్సి ఉంటుంది. ఆ టాబ్లెట్ ఏంటంటే నొప్పులు తగ్గటానికి, గాయాలు త్వరగా మానటానికి వేస్తాము. ఇది టాక్సిమ్ ఓ 100 అన్నమాట. ఈ టాబ్లెట్ మనం రోజు కూడా నైట్ పూట ఒకటి వేయాలి. ఇది 100 mg మాత్రమే. ఫ్రెండ్స్, వీడియోలో మీరు చూసిన మెడిసిన్స్ అన్నీ కూడా, అంటే ఈ కోడికి ట్రీట్మెంట్ చేసిన మెడిసిన్స్ అన్నీ కూడా హ్యూమన్ మెడికల్ షాప్లో కొన్నవే, వెటనరీ మెడిసిన్స్ అయితే కాదు ఫ్రెండ్స్. ఈ మెడిసిన్స్ నేను ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఉపయోగిస్తూ ఉంటాను. అంటే కోళ్ళకి ఏదన్నా దెబ్బలు తగిలినప్పుడు, గాయాలైనప్పుడు ఉపయోగిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇవైతే సూపర్గా పనిచేస్తాయి ఫ్రెండ్స్. వెటనరీ మెడిసిన్స్ అయితే వాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వెటనరీ మెడికల్ షాపులు అనేవి అన్ని చోట్ల అందుబాటులో ఉండవు. హ్యూమన్ మెడిసిన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. కాబట్టి హ్యూమన్ మెడిసిన్స్ని ఉపయోగించండి, బాగా పనిచేస్తాయి.
ఫ్రెండ్స్, ఈ ట్యాబ్లెట్స్ కూడా 3 రోజులు చాలు, అంతకు మించి అయితే అవసరం లేదు. సాధ్యమైనంత వరకు ట్రీట్మెంట్ అనేది నైటే చేయండి. నైట్ చేసేస్తే ట్యాబ్లెట్స్ కూడా నైట్ వేసేయచ్చు, సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇంకా తగ్గలేదు అనుకుంటే మాత్రం ఇంకొక రోజు ఎక్స్ట్రా చేయాల్సి ఉంటుంది.